ఈరోజు మేము MopiDevi వెళ్తున్నాం. యాక్చువల్లీ ఇవాళ నాకు ఆఫీస్ హాలిడే, సో అందుకే ఇవాళ సడన్గా ప్లాన్ చేసాము. ఎందుకంటే ఫస్ట్ రీజన్ ఏంటంటే రిషిగాడికి ఒక 3-4 డేస్ నుంచి ఒంట్లో బాగోట్లేదు. అయ్యి ఒకటి ఇన్ఫెక్షన్ లాగా వచ్చింది, అంటే పుసులు కట్టేస్తుంది, అసలు ఓపెన్ చేయట్లేదు. ఏంటంటే మా అక్క వాళ్ళు మొక్కుకున్నారంట వీటికి తలనీలాలు ఇస్తాను అని చెప్పి. సో దానికి ముందే నా పెళ్ళుందని చెప్పి క్రాఫ్ట్స్ చేయించేసి ఆ హెయిర్ని దాచిపెట్టారు. సో మా మమ్మీకి ఆ గిల్ట్ ఫీలింగ్ ఉండింది, ఇట్లా అనుకున్నాం కదా ఇవ్వలేదు, ముందే హెయిర్ కట్ చేయించేశారు అని చెప్పి. అండ్ ఆల్సో నాతో ఒక మొక్కు ఉండిందంట, పెళ్ళి అయిపోయాక తీసుకొస్తా అని చెప్పి. రెండు పనులు అయిపోతాయి కదా, ఫస్ట్ ప్రియారిటీ అయితే రిషికి, పాపం వాడికి 4 డేస్ నుంచి హెల్త్ బాగోట్లేదని చెప్పే. సో ఇంకా మా అక్క వాళ్ళు గుండు చేయించేద్దాము అని అనుకున్నారు. ఫస్ట్ అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. వాడు పాపం నిద్ర వచ్చేసో ఏమో నా మొహాన్ని గట్టి గిల్లేశాడు, పెద్ద ఘాటు పడిపోయింది. సో అది ఫైనల్గా అయితే వాడిని పడుకోబెట్టేశాను. వచ్చాక ఇక్కడ ఇంకా రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోతే వెళ్ళి బాల్ కొనుక్కొని వచ్చాడు.
అరే రిషి,
ఇక్కడ అదే చెప్తున్నాడు.
నీదేనా? ఎంత?
సో ఇక్కడ ఏంటంటే మా అక్క పసుపు రాస్తుంది. యాక్చువల్గా మేము 12:30కి రీచ్ అయ్యాము ఇక్కడికి, కానీ 1 కల్లా క్లోజ్ అయిపోతుంది.
థమ్స్అప్ కావాలంట.
హాఫ్ అన్ అవరే ఉంది.
అది ఇచ్చేయండి అత్తయ్య గారు,
వాడికి ఇట్లా గుండు చేపించాలి. అండ్ ఆల్సో ఏంటంటే నేను వెళ్ళి పొంగల్ వండాలి.
ఆ బాటిల్ ఇచ్చేయండి,
నేను పొంగల్ వండి, మీకు ఆల్రెడీ MopiDevi గురించి తెలిసే ఉంటుంది, చాలా ఫేమస్ టెంపుల్.
తాగేస్తాడు. నేను అదే ఇచ్చేయమన్నా బాటిల్.
ఇక్కడ పిల్లల కోసం కూడా ఉయ్యాలలు అవి కడతారు. అండ్ ఇట్లా పొంగల్ వండుకొని పొంగల్ పెడతారనమాట. సో అది ఇక్కడైతే ప్రస్తుతానికి తాళి కొంచెం పసుపు లేకుండా ఉండిందంటే మా అక్క వాళ్ళ అత్తయ్య గారు కొంచెం పసుపు రాసి రాయమ్మ మంచిగా కనిపిస్తుంది అని అంటే ఇక్కడ మా అక్క పసుపు రాస్తుంది అనమాట.
కొంచెం దగ్గంతా పోవాలి.
సో ఆ పాటికి బాగా లేట్ అయిపోయింది, 12:30 అయిపోయింది.
ఏ తాడి బుట్టకు రాసుకో.
ఇంకో హాఫ్ అన్ అవర్లో గుడి క్లోజ్ అని అంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అన్నీ చేసేస్తున్నాము.
ఏం కాదు, ఏమవుతుంది?
రాజా అయితే టికెట్స్ తీసుకోవడానికి వెళ్ళాడు పొంగల్కి, ఎందుకంటే మనకు అక్కడ ఒక స్టవ్ ఇస్తారు కదా, స్టవ్ అండ్ ఆల్సో వండేది కూడా ఇస్తారు కాబట్టి సో అందుకని చెప్పి టికెట్స్ తీసుకోవాలి.
తల పైకెత్తు. అబ్బో
అండ్ ఆల్సో మనం ఇట్లా గుండు చేపించుకోవడానికి కూడా టికెట్ తీసుకోవాలి. అండ్ ఆల్సో మీరు అబ్జర్వ్ చేస్తే వాడి ఐస్ అట్లా ఉండినాయి పాపం.
ఆగరా ఆగరా, అని ఫోటో తీస్తా.
ఒక్కొక్కసారి నిద్ర లేచి I open చేయలేకపోతున్నాడు. అందుకని చెప్పేసి ఇంక ఇది సడన్ ప్లాన్, ఫుల్ ఏడ్చాడు అసలు వద్దు వద్దు అని చెప్పి. యాక్చువల్లీ డాడీ కానీ బాబాయ్ కానీ కూర్చోపెట్టుకొని చేయించాలి, కానీ వాళ్ళ నాన్నకి పాపం సెలవు దొరకలేదు. రిషి వాళ్ళ డాడీకి చాలా ట్రై చేశారు.
అయిపోయా రిషి, అయిపోయా.
ఇంకా రాజా కూడా ఇండైరెక్ట్లీ బాబాయ్ అవుతాడు, అంటే నాని స్థానమే కాబట్టి ఇంకా రాజా కూర్చోపెట్టుకొని చేయిస్తాడు.
అయిపోయింది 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 అయిపోయా ఋషి, వెరీ గుడ్ వెరీ గుడ్.
ఫుల్ ఏడుపు ఏంటంటే వాడు చిన్నప్పుడుగా ఉన్నప్పుడు ఎప్పుడో 7 మంత్స్ టైంలో అప్పుడు ఒకసారి చేయించాము.
అయిపోయింది.
సో మళ్ళీ ఇప్పుడు అందుకని అప్పుడు ఊహ లేదు కాబట్టి అప్పుడు కూడా ఏడ్చాడు.
గోవిందా.
అండ్ ఇప్పుడైతే ఇంకా ఫుల్ ఏడుపు అనమాట. అండ్ that వాడికి ఒకటి బాగోలేదు అసలు.
అయిపోయింది అయిపోయింది.
సో నిజంగా చెప్తున్నాను, ఈ మొక్కు తీర్చేసుకున్న తర్వాత ఇన్ జనరల్గా నేను కొంచెం ఇలాంటివి తక్కువే నమ్ముతాను. బట్ ఈ మొక్కు తీర్చుకున్న తర్వాత వాడు మంచిగా సెటరేట్ అయ్యాడు.
సారీ. రాజా మాట్లాడరా ఏదో ఒకటి.
అంటే కొంచెం నార్మల్ పర్సన్ అయ్యాడు అనమాట.
బ్లేడ్ దిగిద్ది పలకరీగో.
సో ఏమో పెద్దవాళ్ళు చెప్పేది అప్పుడప్పుడు నాకు కొంచెం కరెక్ట్ అని అనిపిస్తుంది. మనమే అట్లా మౌనంగా కంట ఇది చేస్తామేమో, అంటే
రాజా నీ దగ్గరే ఉన్నాడు రిషి.
పద.
మనమే అట్లా కొన్ని కొన్నిసార్లు పట్టించుకోమేమో అనిపిస్తుంది.
ఏ మొహం తొడవాలి కదరా.
కానీ నాకు పిల్లల విషయంలో ఇట్లా అనిపిస్తుంది, పిల్లల విషయంలో
జుక్కనా ఎప్పటికప్పటికే రాజా
ఆగాదు.
అసలు ఛాన్స్ తీసుకోకూడదని చెప్పి. సో వాడినైతే ఇక్కడ ఏంటంటే వేడి నీళ్ళకి కూడా మనం డబ్బులు కట్టే తీసుకోవాలి. కానీ మేము వేడి నీళ్ళకి డబ్బులు కట్టినా వేడి నీళ్ళు రాలేదు. పాపం వాడు ఇంకా చిరాకు పడిపోతున్నాడు కదా అని చెప్పేసి మా అక్క ఫాస్ట్ ఫాస్ట్గా చన్నీళ్ళతోనే స్నానం చేపించేసి బట్టలు మార్పించేసింది అనమాట. ఇక్కడైతే నేను మా మమ్మీ బిజీ బిజీగా ఉన్నాం పొంగల్ వండడానికి. ఇంకా పావు గంటే ఉంది ఎగ్జాక్ట్గా చెప్పాలంటే. అందుకే నేను మా మమ్మీని కంగారు పెట్టేస్తున్నా, హైలో పెట్టే ఏం కాదు అదే ఉడికిపోతుంది అని చెప్పి. మా అమ్మేమో హైలో పెడితే ఉడకదు, సిమ్లో పెట్టుకొని అట్లీస్ట్ మీడియంలో పెట్టుకుంటే ఉడుకుతుంది, లేకపోతే పాలన్నీ పొంగిపోతాయి అని అంటుంది. సో ఇక్కడైతే మేము పొంగల్ వండుతున్నాం. మా బుడ్డోడు చక్కగా స్నానం చేసేసి వచ్చేసాడు. ఇప్పుడు వాడికి మనశ్శాంతిగా ఉందనమాట. ఆ జుక్క జుక్క.
ఇటు తిప్పి తీయాలి, తిప్పి తీయాలి, తిప్పి తీయాలి, తిప్పి తీయాలి.
తింటావా స్వామి?
వాళ్ళ అమ్మలా గ్లామర్.
వద్దు, కింద ఊసేస్తున్నాడు, ఊసేసాడు. టైం ఎంత అయింది?
అయిపోతుంది టైం.
చెప్పు ఆంటీ, చెప్పు.
పొంగలి చేస్తున్న పూజిత పన్నీరు.
బాల్ లేదని చెప్పు, బాల్ లేదని చెప్పు.
ఎప్పుడు ఎడుతున్నా ఉంటావేంట్రా?
బాల్ లేదని చెప్పు, బాల్ లేదని చెప్పు,
మీ అమ్మకే
బాల్ దాస్తాను చెప్పు.
అదే.
పూజ బాల్ లేదు, దాస్తాం.
రాజా అడిగిస్తాడు అమ్ములు.
షాక్ రిషి, షాకు.
నిజం చెప్పాలంటే అసలు మా అక్క చెప్పినట్టే కాదు, రిషి అంతగా ఏడిపించడు. వాడికి ఒక బాల్ ఉంటే చాలు, ఇంకా ఆ బాల్తోనే ఆడుకుంటాడు. తిండి తిప్పలు కూడా ఏం అవసరం లేదనమాట. సో వాడు బాల్ కనిపించకపోతే మాత్రం పిచ్చగా ఏడిపిస్తాడు బాల్ ఇచ్చేదాకా. సో అది ఇక్కడైతే పొంగల్ అయిపోయింది. అత్తయ్య గారు నాకు నెత్తి మీద పెట్టేశారనమాట. ఇంకా ఇక్కడ నుంచి గుడి వరకు స్టార్ట్ అవ్వాలి. యాక్చువల్లీ గుడి మనకి గుడి అండ్ ఇక్కడ వండేది కొంచెం డిస్టెన్స్ ఉంటుంది. సో ఫస్ట్ మనం ఇక్కడ వండుకొని దాని నుంచి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి తీసుకొని గుడికి వెళ్ళాలి. ఇంకా హార్డ్లీ చెప్పాలంటే 10 minutes కూడా లేదు. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఉరుకుతున్నాము. అండ్ పొంగల్ కూడా అటు ఇటుగానే నాకు తెలిసి ఉడికిందని అనుకున్నాం, కానీ ఎండ్ ఆఫ్ the day ప్రసాదం తింటాం కదా, అప్పుడు మంచిగానే వచ్చింది అని నాకు అనిపించింది. నేను మాత్రం వండేటప్పుడు సరిగ్గా ఉడకలేదేమో అని అనుకున్నాను, బట్ దేవుడి దయ వల్ల మంచిగానే ఉడికింది. సో ఇక్కడి నుంచి మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ అయితే దర్శనం అయిపోయింది అనుకోండి, ఆ తర్వాత దాని చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అంటే ఇప్పుడు పాలు పోయడం, ఇట్లా పరవన్నం పెట్టడం, ఇవి మనం తర్వాత అయినా చేయొచ్చు. ఫస్ట్ ప్రసాదం అయితే ముందు దేవుడికి చూపించేస్తే బెస్ట్ కదా. సో ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాం. దర్శనం బాగా జరిగింది సీరియస్గా, అంతమంది జనాలు ఉన్నా కూడా చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం అంతా అయిపోయాక ఇంకా చుట్టుపక్కల చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదా, వాటన్నిటికీ దండం పెట్టుకుంటున్నాం అనమాట. అండ్ ప్రసాదం తినేసాం. కాసేపు కూర్చోవాలి కదా గుళ్ళో, అందుకని చెప్పి కాసేపు కూర్చొని కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ మంచిగా దిగాము. యాక్చువల్లీ ఎలా ఉండదు ఫోను, ఏంటో ఆ రోజు హడావిడి హడావిడిగా ఉండింది. ఇంకా ఫైనల్గా వచ్చే దారిలో అయితే భోజనం చేసాము. గుడికి వెళ్ళి వచ్చాం కాబట్టి నాన్ వెజ్ తినకూడదన్నారు. సో అందుకే ఇంకా అందరం వెజ్ మీల్స్ చెప్పేసుకున్నాము. అక్కడ అక్క వాళ్ళు నన్ను గుర్తుపట్టారనమాట. సో అది ఇంకా భోజనం అంతా చేసేసిన తర్వాత బయటకు వచ్చేసాము. ఇంకా రిషిగడికి అయితే కొంచెం పప్పన్నం పెట్టాము. వాడు పప్పన్నమే అట్లాంటి పెరుగన్నం అవే తింటాడు. అది కూడా పక్కన ఎవరైనా ఉంటేనే ఏ తిను అని అంటే తింటాడనమాట, లేకపోతే కొంచెం మారం చేస్తాడు. ఆకలేస్తే అసలు ఇంకా చెప్పక్కర్లేదు, మంచిగానే తింటాడు. అయితే ఇంకా ఫేమస్ బాదం పాలు అని చెప్పి రాజా ఇక్కడికి తీసుకొచ్చాడు, 45 ఇయర్స్ అని చెప్పి. నిజంగా చెప్తున్నా, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా MopiDevi తాగాను, ఇప్పుడు కూడా తాగాను. ఈ వీళ్ళ దగ్గర బాదం పాలకి జనరల్గా మనకి దొరికే బాదం పాలకి నిజంగా చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో వీళ్ళ దగ్గర టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. థిక్గా ఉంటుంది, అంటే థిక్ షేక్ లాగా అంత థిక్గా ఉంటుంది. సో ఫైనల్గా అయితే ఇక్కడ బాదం పాలు తాగేసి ఇంకా రిటర్న్ అవ్వడం స్టార్ట్ అయ్యాం. ఇంకా రిటర్న్లో అందరం స్లీప్ వేసేసాం, ఒక్క డ్రైవ్ చేసే రాజా తప్ప నేను రిషి అందరం స్లీప్ వేసేసాం అనమాట. మా అక్క ఎందుకు స్కార్ఫ్ కట్టుకుంటుందంటే దానికి కార్ పడదు, వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఎప్పుడు కార్లో కూర్చున్నా కూడా స్కార్ఫ్ కట్టుకొనే ఉంటుంది. సో అది ఫైనల్గా అయితే మా మొక్కు తీరిపోయింది, చక్కగా దర్శనం కూడా జరిగింది, మరి రిషిగడికి కూడా తగ్గిపోయింది. సో అది నేనైతే బాగా ఎంజాయ్ చేశాను ఈ ట్రిప్. Bye bye.